అత్తగారి కథలు మునిమాణిక్యం గారి, కాంతం గారి కథల్లాగా బాగా ప్రసిద్ధమయ్యాయి. అత్తగారి కథలకు ప్రేరణ ఏమిటంటారు?
మా అత్తగారి యొక్క ఆచారం. ఆమె ఏదో ఒకసారి ఆచారాన్ని గురించి చెప్తూ చెప్పింది ఏదో ఒక పెళ్లి సందర్భంలో వంట చేశాము, ఎవరో వచ్చి గుండెకి ముట్టుకున్నాడు, అన్నం గుండెకి ముట్టుకున్నాడు, ఏం చేయడమే అని చెప్పి అందరం చాలా ఇదైనాం. ఆమె అక్కగారు అత్తగారు వాళ్ళంతా ఉన్నారట. అప్పుడు ఏం చేయడం అని చెప్తే సరే కొంచెం తులసి తీర్థం చల్లేసి అన్నం తినేద్దాం, ఎందుకంటే ఒంటి గంట అయింది మళ్ళీ వండడం కష్టం అని చెప్పి తులసి తీర్థంతో పోతుందా ఆ మహిళ అన్నాను. అంటేనే ఏం చేస్తాం, టైం అయిపోయింది, కడుపులో ఎలకలు తోగుతున్నాయి అంచేత అది విన్న తర్వాత ఏదో ఫ్లాష్ వచ్చింది, why not I right, అత్తగారు ఆచారాలు అని. అందులో నుంచి ఏదో కొంచెం ఆమె ఇన్స్పిరేషనే కానీ మా అత్తగారు కాదు, నేను రాసిన అత్తగారు కాదు.